హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అప్పుని అప్పు చేసి తీరుస్తున్నారా? సో ప్రతి ఒక్కరూ మన అప్పు తీరాలి అంటే ఇంకొక అప్పుతోనే తీర్చగలుగుతున్నాం కాబట్టి, సో అలా కాకుండా మనం ఇంకేం చేస్తే అప్పు తీరుతుంది త్వరగా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఎండ్ వరకు చూడండి. సో మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎలాంటి లోన్స్ ఉంటాయి అనేది చూద్దాము. సో క్రెడిట్ కార్డ్ లోన్ అనుకుంటే, సో క్రెడిట్ కార్డ్ లోన్ ఎలా తీర్చగలుగుతాం మనం? So for suppose credit card loan ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సో ఇంకొక అప్పుని ఆలోచిస్తామన్నమాట. లేదంటే ఈఎంఐ వేసుకుంటాం, మంత్లీ ఈఎంఐ వేసి కట్టేస్తూ ఉంటాము. సో లేదు క్రెడిట్ కార్డ్ వాడి ఎక్కువ వాడేసి ఉంటాం, లిమిట్ కన్నా ఎక్కువ వాడేసి ఉన్నా కూడా మనం ఆ తర్వాత ఇంకో క్రెడిట్ కార్డులో డబ్బులు తీసి ఈ క్రెడిట్ కార్డ్ లోన్ అనేది క్లియర్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు మనం ఏం ఆలోచిస్తాం? తక్కువ ఇంట్రెస్ట్ వచ్చేదాన్ని ఆలోచిస్తాము. సో క్రెడిట్ కార్డ్ లోన్ని ఇంకొక లోన్ తీసుకొని మరి కట్టేయాలి అనుకుంటాం కదా. సో అది ఎలాంటి లోన్లు? For suppose gold loan, సంఘం లోన్, పర్సనల్ లోన్. సో ఈ 3 తీసుకొని మనమైతే క్రెడిట్ కార్డ్ లోన్ కట్టేయాలి అని అనుకుంటాము. సో కాబట్టి గోల్డ్ లోన్ అయినా ఇంట్రెస్ట్ ఉంటుంది, సంఘం లోన్ అనే మన ఇంట్రెస్ట్తో పాటు ప్రిన్సిపల్ అమౌంట్ కూడా తగ్గుతూ వస్తుంది. సో పర్సనల్ లోన్ తీసుకున్న అదేవిధంగా మనం ఈఎంఐ కడుతూ వస్తే సో మనకైతే క్రెడిట్ కార్డ్ లోన్ అనేది తీరిపోతుందన్నమాట. నెక్స్ట్ అందరూ ప్రతి ఒక్కరూ చేసే ఒక అప్పు ఏంటి అంటే హౌస్ లోన్. ప్రతి ఒక్కరి డ్రీమ్ హౌస్ గురించి. సో అలాంటి హౌస్ కోసం అప్పు చేస్తూ ఉంటాము. సో అది లక్ష వచ్చినా 2 లక్షలు వచ్చినా శాలరీ, సో వాళ్ళకైతే హౌస్ లోన్ పక్కాగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎలా చేస్తారు? గోల్డ్ ఉందా అని చూసుకుంటారు లోన్కి వెళ్ళినప్పుడు. సో గోల్డ్ లోన్ కూడా పెట్టుకుంటారు. సో లేదంటే మనకి గోల్డ్ లోన్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటే హౌస్ లోన్కి ఈఎంఐ వేసుకుని మంత్లీ అయితే కడుతూ వస్తారనమాట. సో అలా కట్టడం కూడా వాళ్ళకి మంత్లీ ఈఎంఐతో పాటు వాళ్ళ శాలరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఓకే వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు. లేదు మీ శాలరీ కన్నా ఒక 40% ఈఎంఐ ఆ తర్వాత మీ శాలరీ మిగులుతుందంటే ఓకే, అంతే కానీ 70% కన్నా ఎక్కువ మీ శాలరీలో ఈఎంఐ అనేది ఉండకూడదు. సో అలాంటప్పుడు మీరు రిస్క్లో పడతారనమాట. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న చోట తీసుకొని తీర్చేయాలన్నమాట. సో అలాగా అప్పుని అప్పుతోనే తీర్చగలుగుతాము. సో ఇలా ప్లాన్ చేసుకొని కూడా మీరు సేవింగ్స్ ఏదైనా చేసుకుని చిట్టి కట్టుకొని, లేదంటే ఏదో ఒక విధంగా మీ ఫైనాన్షియల్ కండిషన్స్ బట్టి మీరు ఎలా తీర్చగలుగుతారు అనేది ఆలోచించి తీర్చేయడం.
నెక్స్ట్ వచ్చేసి కార్ లోన్, ఇంటీరియర్స్ కూడా లోన్ ఇస్తున్నారు ఈ మధ్యలో, గోల్డ్ లోన్, ఇలాగా. ఈ లోన్స్ అంతా మనం ఎలా తీరుస్తాం? మంత్లీ డబ్బులు కట్టి తీర్చేస్తూ ఉంటాము. సో కార్ లోన్ వచ్చేసి చాలామంది ఏం చేస్తూ ఉంటారు, మన శాలరీ నుంచి తీసి కడుతూ ఉంటారు. సో అలా కాకుండా ఏదైనా ఒక కంపెనీకి లింక్ చేసేయండి. మీ కార్ ఇంట్లోనే ఫ్రీగా ఉంది అంటే ఒక కంపెనీకి లింక్ చేసి పెట్టేయండి. సో ఎవరైనా డ్రైవర్ని మీరు పెట్టండి, లేదంటే వాళ్ళనే పెట్టుకోమని చెప్పండి. దాని తరపున మీకు మనీ వస్తూ ఉంటుంది కాబట్టి సో కార్ లోన్ కూడా మీరు కడుతూ వచ్చేయచ్చు అనమాట. నెక్స్ట్ ఇంటీరియర్కి లోన్ మాత్రం తీసుకున్నప్పుడు మంత్లీ కట్టాల్సిందే తప్పదు. గోల్డ్ లోన్ కూడా అలాగే కట్టుకుంటూ రావాలి. నెక్స్ట్ సేవింగ్స్ చేసి తీర్చడం, ఇది బెస్ట్ ఐడియా. సో మీరు అప్పుని అప్పుతోనే తీర్చడం వల్ల ఆ అప్పు కట్టాలి, ఇంకా చేసే అప్పు కూడా కట్టాలి. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, చిట్టి తీసుకోండి, చిట్టి వేయండి. మంత్లీ ఇంత అమౌంట్ అని చిట్టి వేసి కట్టేయండి. లేదు ఆర్డి ఎఫ్డి అమౌంట్స్ ఏదైనా వేసి పెట్టుకోండి, లేదు ఎస్ఐపి వేయండి. ఒక 5 ఇయర్స్లో మీరు అప్పు తీర్చేయాలి అనుకుంటే ఎస్ఐపి స్టార్ట్ చేయండి. ఇలా ఎస్ఐపి చేయడం వల్ల ఎక్కువ ఇంట్రెస్ట్ అంటే ఎక్కువ పర్సెంట్ ఆఫ్ రిటర్న్స్ వస్తుంది కాబట్టి సో ఎస్ఐపి చేసి కూడా మీరు మీ అప్పును అనేది తీర్చేయచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ ఎక్స్పెన్సెస్ని రెడ్యూస్ చేసుకోండి. ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఉంది అంటే రెడ్యూస్ చేసుకొని అయితే కట్టేయండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటే అప్పులు కూడా ఆటోమేటిక్గా ఎక్కువైపోతుంది. సో కాబట్టి రెడ్యూస్ చేసుకోండి. మీ అప్పుల్ని రెడ్యూస్ చేయాలి ఫస్ట్ అంటే మీ ఎక్స్పెన్సెస్ని రెడ్యూస్ చేయాలి. సో అనవసరంగా ఖర్చులు చేస్తున్నారా, ఒక రోజులో ఎంత ఖర్చు చేస్తున్నారు, 1 మంత్లో ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది ట్రాక్ చేయండి. ట్రస్ట్ మీ, మీకు మీరే రియలైజ్ అవుతారు, వామ్మో ఇంత ఖర్చు చేస్తున్నామా అని చెప్పి. సో కాబట్టి మీ మైండ్కి పని చెప్పకుండా పేపరు పెన్నుకి పని చెప్పండి. ఒక పేపర్ పెన్ను తీసుకొని రాయండి, మీరు ఎంత ఖర్చు చేస్తున్నారు, మంత్లీ మీ ఎక్స్పెన్సెస్ ఎంత, మీ సేవింగ్స్ ఎంత, అలాగే మీకు ఈఎంఐలకి ఎంత వెళ్తుంది. సో ఇలా రాసుకోవడం వల్ల మీకు స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది. మీకు మీ మైండ్ కూడా చెప్తుంది, ఇంత అమౌంట్ మనం అప్పుల్లో ఉన్నాము, ఇంత అమౌంట్ మనం ఖర్చు చేస్తున్నాము, సో ఇది తగ్గించాలి, ఇది అవసరమా లేదా అనేది మీకు మీరే క్వశ్చన్ అనేది వేసుకోండి. సో మీకు అది పర్పస్గా అనిపిస్తే ఓకే, కానీ సో ఇది వేస్ట్ ఖర్చు అనుకున్నప్పుడు అక్కడితో ఆపేయండి. సో ఇంకొక నెక్స్ట్ మంత్ నుంచి ఆ ఖర్చు చేయకుండా చూసుకుంటే మీకు మంచిగా యూజ్ అవుతుంది. సో ఇలాగా ఎక్స్పెన్సెస్ అనేది రెడ్యూస్ చేసుకుంటూ రండి. సో అలా చేయడం వల్లే మనకి ఏదైనా ఒక అప్పు తీర్చడానికి మన వల్ల అవుతుందన్నమాట. సో ఒక మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేస్తున్నాము, సో మీకు వేరే వాళ్ళకి నచ్చినట్టుగా మనం బతుకుతున్నాము అంటే కంపల్సరీ అలాంటి ఎక్స్పెన్సెస్ని అయితే తగ్గించేయండి. మీకు నచ్చినట్టు మీరు బతకండి. సో ఇంకొకరి కోసం, ఇంకొకరి మెప్పు కోసం అయితే బతకద్దు. సో అలా చేసినప్పుడు మనకైతే అప్పు త్వరగా తీరడానికైతే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ మీకున్న ఆస్తులను అమ్మేయడం. ఫర్ సపోజ్ మీకు ఏదైనా ల్యాండ్స్ ఉన్నాయి, సో అది వేస్ట్గా ఉంది, దాని నుంచి మీకు ఒక రూపాయి లాభం లేదు అనుకున్నప్పుడు అమ్మేయండి. ఫస్ట్ అప్పు కట్టేయండి. సో అప్పు లేకపోతే మీకు హ్యాపీగా ఉంటుంది కాబట్టి సో ల్యాండ్స్ అమ్మేయడము, లేదంటే ఆస్తులని అమ్మేయడం. మీకు ఏదైనా ఆస్తులు ఉంటే ఫర్ సపోజ్ మీకు ఇదే ఎక్కడైనా సిటీలో ఏదైనా చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఆ ఆస్తుల్ని, గోల్డ్ని, ఇలాగ ఏదో ఒక విధంగా మీకు ఏదైనా స్థిరాస్తులు ఏదైనా ఉంటే దాన్ని అమ్మేసి మాత్రం అప్పు అయితే కట్టేయండి. నెక్స్ట్ లాస్ట్, ఇది అందరికీ అవసరం అన్నమాట, ఇన్కమ్ని అయితే పెంచుకోండి. మీకున్న ఇన్కమ్ సరిపోవట్లేదు, ఇన్కమ్ ఇంకా ఎక్కువ కావాల్సి పడుతుంది అన్నప్పుడు ఇన్కమ్ని పెంచుకోండి. మీకు అప్పులు అవ్వడం ఎందుకు అవుతుంది? హౌస్ కోసం చేస్తున్నారా, లేదంటే మీ పర్సనల్ ఖర్చుల కోసం చేస్తున్నారా, లేదంటే మీకు ఏదైనా లగ్జరీ షాపింగ్ చేయాలని ఆశ ఉందా? ఎందుకు అప్పులు చేస్తున్నారు? ఎవరికైనా అప్పు ఇచ్చి అప్పు చేస్తున్నారా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎవరిని నమ్మద్దు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన కోసం మనమే బతకాలి. సో ఎందుకు అప్పులు చేస్తున్నారు అనేది మాత్రం ట్రాక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీ గురించి మీకు తప్ప ఇంకెవరికి తెలియదు కాబట్టి. సో మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. సో అలాంటప్పుడు మీకు అర్థమవుతుంది, దీనికి మనం అప్పు చేశాము, సో ఇంకోసారి ఇలా చేయకూడదు, నెక్స్ట్ టైం నుంచి మనం ఏదైనా అమౌంట్ని సేవ్ చేసుకోవాలి అని మీకు మీరే ఆలోచించుకోండి. ఇన్కమ్ని అయితే పెంచుకుంటూ రండి. సో ఈ ఇన్కమ్ని పెంచుకుంటే ఆటోమేటిక్గా మీకు అప్పులు అనేది ఉండదన్నమాట. సో ఓకేనా అండి, ఇలా ట్రై చేయండి, మీకు ఈజీగా అప్పులు అనేది అప్పు చేయకుండానే తీర్చేస్తారు. ఈ 3 రీజన్స్ వల్ల మీరు అప్పు చేస్తున్నారు. For suppose house loan, credit card loan, car loan, interiors loan, gold loan, దీనివల్ల మీరు అప్పు చేయకండి. సో ఇలా ల్యాండ్స్ కానీ ఆస్తులు కానీ ఇన్కమ్ని పెంచుకోవడం వల్ల కూడా మనమైతే ఆ పైన ఉన్న అప్పులంతా తీర్చేయచ్చు అనమాట. సో ఇలా చేసుకొని ప్లానింగ్గా మీరైతే అప్పులు తీర్చడానికి ట్రై చేయండి. అంతేగాని అప్పుని అప్పుతోనే తీర్చడం చాలా కష్టం. అందులో ఆ తర్వాత అప్పుని కూడా మీరే కట్టాలి అనేది మర్చిపోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.